ఈరోజు ద్వారలక్ష్మి పూజ అండి. ఎలా చేయాలో నేను చూపిస్తాను. తడి వస్త్రంతో మనము సింహద్వారాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. మనము పెయింటింగు అలా వేసుకున్నా సరే కంపల్సరీగా పసుపు కుంకుమ అనేది కంపల్సరీగా ద్వారబంధానికి మనం రాసుకోవాలండి. పసుపు కలుపుకున్నాను. పసుపుని మనం సరిపడే వాటర్ వేసి కలుపుకోవాలి. కలుపుకొని ద్వారబంధానికి పసుపు రాసుకోవాలండి. సింహద్వారానికి పసుపు ఎంత మెండుగా రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అంతగా ఉంటుందన్నమాట. మనం ఎంత పెయింటింగ్లు వేసి బొట్లు పెట్టుకున్నా పసుపు కుంకుమ తర్వాతేనండి. ఇలాగా అంతా రాసుకోవాలి. ఇలా మనం పసుపు రాసుకున్నాం కదండి. ఇప్పుడు కుంకుమ బొట్లు పెట్టుకున్నాం. కుంకుమ తీసుకున్నాను. కుంకుమని కూడా సింహద్వారానికి మనం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఇలాగా మనం ఓర్పుతో నిదానంగా చేసుకోవాలి. సింహద్వారానికి కూడా మనం బొట్లు పెట్టుకోవాలన్నమాట. మనం కుంకుమ బొట్లు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ముగ్గుతో మనం దూరబంధం అంతా చక్కగా ముగ్గుతో ఇలా వేసుకోవాలి. మనం ఇలాగా గీతలు గీసుకున్నాం కదా. ఈ గీత ఒకటి, ఈ గీత ఒకటి, ఇలా మనం కలుపుకుంటూ పోవాలి. గీత గీతకి మనం గీత గీతకి ఇలా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అప్పుడు ద్వారబంధం అందంగా కనపడుతుందన్నమాట. ద్వారబంధం మనం ఎంత నిండుగా పసుపు కుంకుమలతో మనం పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇలా చేసుకున్నాం కదండి. ద్వారబంధానికి మనం పువ్వులు పెట్టుకోవాలి. అటొకటి ఇటొకటి మనం పువ్వులు పెట్టుకోవాలండి. మన దగ్గర ఏ పువ్వులైతే ఉంటాయో ఆ పువ్వుల్ని మనం పెట్టుకోవాలి. మనం ద్వారబంధానికి అటు ఇటు దీపం పెట్టుకోవాలి కదా. మనం నేను ఆల్రెడీ మనం లక్ష్మీదేవి పాదాలు వేశానండి. అయినా సరే చిన్నది మనం పద్మం వేసుకోవాలండి. పద్మం వేసుకొని మనం దీపం పెట్టుకోవాలి. ఇప్పుడు ముగ్గు వేసాం కదా, ముగ్గు మీద పసుపుతో కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. చూసారా, మనం ఇలా ముగ్గు వేసుకున్నాం కదా. అటు ఇటు నేను ద్వారబంధానికి ముగ్గు వేశానండి. ముగ్గు వేసిన తర్వాత దాని మీద తమలపాకులు పెట్టుకోవాలి. తమలపాకులు పెట్టుకొని బియ్యం పోసుకోవాలండి. బియ్యం పోసుకొని దాని మీద మనం ప్రమిదను పెట్టుకోవాలి. ప్రమిదను పెట్టుకొని ప్రమిదకు కూడా మనము పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మనం దీపం పెట్టుకున్నాం కదా, దీపం దగ్గర మనము పువ్వు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇంకొక ముగ్గు వేసుకుందాం. మనం సెంటర్లో కూడా ముగ్గు వేసుకున్నాం కదా, ముగ్గు మీద పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసి మనం అగరవత్తులతో, మనం ఎప్పుడైనా ఉత్త దీపం పెట్టకూడదండి. మనం బియ్యం పోసుకొని అగరవత్తులతో మనం దీపారాధన చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నా ద్వార లక్ష్మీ పూజ ఎలా చేశానో. చక్కగా ఈజీగా మనము దీపం పెట్టుకున్నప్పుడు తమలపాకులు వేసి బియ్యం పోసి మనం దీపాన్ని వెలిగించుకోవాలి. ద్వార పూజను చూసారా, చక్కగా ఇలా ప్రతి గురువారం చేసుకుంటే చాలా మంచిదనమాట. మనం ఎంత పెయింటింగ్లు అది వేసినా చక్కగా పసుపు కుంకుమతో మనం ద్వారాన్ని మనం అలంకరించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ ద్వారలక్ష్మి పూజ మీరు ప్రతి గురువారం చేసుకుంటే చాలా మంచిదనమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎప్పుడో పండగలు వస్తే అలా చేసుకోవచ్చు. కాదండి, ప్రతి గురువారం అనేది మనం ద్వారలక్ష్మి పూజని మనం చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు కూడా ద్వారలక్ష్మి పూజని చేసుకోండి. ప్రతి గురువారము ఇలా చేసుకుంటే సాయంత్రం పూట ఈవినింగు మనం దీపం పెట్టుకునేటప్పుడు ఇలా ద్వార పూజను చేసుకుంటే చాలా మంచిదనమాట. ధన్యవాదాలు.